జానీ మాస్టర్ అరెస్ట్‌కి రీజన్ మీరేనంట. నిజమేనా?
జానీ మాస్టర్కి అరెస్ట్ రీజన్ నేనైతే కాదు, కానీ ఫస్ట్ అరెస్ట్ చేయించింది నేనే.
ఓకే.
ఫస్ట్ అంటే ఆయన మీద రెండు కేసులు అయినాయి.
అవును.
టూ థౌజండ్ ఫోర్టీన్లో అరెస్ట్ చేయించింది నేనే.
ఎందుకు?
అప్పుడు వీళ్ళందరూ కూడా కార్డులు ఇవ్వకపోతే తెలంగాణ డాన్సర్స్ యూనియన్ పెట్టాము మేము.
ఓకే.
అప్పుడు మేడ్చల్లో సిఎంఆర్హెచ్ కాలేజీలో ఒక సాంగ్ చేస్తున్నాం అన్నమాట.
ఓకే.
ఇక్కడ నుంచి అప్పుడు జానీ మాస్టర్ మస్తు రన్ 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 ఒక సాంగ్ చేసి పెద్ద హిట్లో ఉన్నాడు.
అవును.
మా దగ్గరకు వచ్చి ఇట్లా కెమెరాస్ అన్ని నెట్టి అమ్మాయిల్ని ఇట్లా ఇబ్బంది పెట్టారు.
ఓకే.
అప్పుడు తెలంగాణ హోంమంత్రి గారు నైన్ వాళ్ళు ఆయనతో ఫోన్ చేయించి ఇట్లా సో అండ్ సో అంటే డైరెక్ట్ కంప్లైంట్ పెట్టాం.
ఓకే.
కంప్లైంట్ పెడితే ఇప్పుడు స్టిల్ ఇప్పటికి కూడా కేసు నడుస్తుంది. అది నేను పెట్టిన కేసుకి ఇప్పటికి ఫైవ్ క్రోర్స్ ఏం ఖర్చు పెట్టారు వాళ్ళు.
ఓకే.
స్టిల్ ఇప్పటికి కూడా ఉంది అది కంటిన్యూ.
ఓకే.
అది ఎందుకుంది, దాంట్లో నిజంగా న్యాయం ఉంది కాబట్టి కేసు నడుస్తుంది ఇప్పుడు.
ఓకే.
అది తప్పని అప్పుడు రుజువు చేసారు. ఇప్పుడు నీ రియల్ అయిందిగా మళ్ళీ ఇంకోటి.
ఇప్పుడు ఎన్ని కేసెస్ ఉన్నా అతని టాలెంట్‌నయితే ఆపలేదు అన అతని ఆఫర్స్ కూడా ఆపలేదు. మరి మీరెందుకు అలా వెళ్ళలేకపోతున్నారు?
అంటే అదే నేను ఏమన్నా అంటే మనకి ఏదున్నా ఫస్ట్ కార్డు ఉండాలండి.
మీకిప్పుడు ఒక ఐడెంటిటీ ఉంది గదా! కార్డ్ సంపాదించొచ్చు.
ఐడెంటిటీ ఉంది కానీ తిరగాలి కదా. ఇప్పుడు నేను వచ్చిన టైంలో నాకు బాగా జోష్, మ్యారేజ్ కాలేప్పుడు సాంగ్స్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉండే, తిరగాల, సాంగులు చేయాలి అదని ఒక టెన్ ఇయర్స్ దాని మీద ఇడిచిపెట్టేసిన.
ఓకే.
ఇడిచిపెట్టేసిన తర్వాత ఇక మళ్ళా సాంగ్ తీసుకొని కార్డు తీసుకొని తిరిగే వరకు మొత్తం ఇయ్యే, నువ్వు తెలుగు తెలుగు యూనియన్ కార్డు కాదు నీది బాంబే కార్డు, నువ్వు సాంగులు చేయొద్దు అది అని చెప్పి పుల్లలు పెట్టడం ప్రొడ్యూసర్స్కి.
ఓకే.
యాడికి పోయినా మీది యూనియన్ ఇది కాదంట అది కాదంట ఇది కాదంట అని ఊరికి ఒత్తిళ్ళు.
ఓకే.
ఇంకా సాంగ్ అప్పటికి మ్యారేజ్ అయిపోయింది. ఈ ఫైనాన్స్గా ప్రాబ్లం ఉంటుంది కదా.
అవును.
ఇప్పుడు ఫైనాన్స్గా ప్రాబ్లంగా ఎవరికి చెప్పుకోకుండా వేరు, మంది వేరు ఉంటుంది. అట్లా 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 తిరగలేకపోయినా నేను.
ఓకే.
అనుకోకుండా సోషల్ మీడియాలో హిట్ అయినా. ఇప్పుడు హిట్ అయిన దాన్ని కొంచెం దాని పేరు తెచ్చుకోవాలి కదా.
అవును.
దీన్ని కూడా ఇడిచిపెడితే ఏమంటారు అట్లా.
ఓకే. మీరిప్పుడు రీల్స్ చేస్తారు గదా! చాలా వరకు.
ఎస్,
ట్రోల్ అవ్వాలని చేస్తారా? లేదంటే మీరు ఏం చేసినా ట్రోల్ చేస్తున్నారా వాళ్ళే?
చేస్తున్నారు జనాలు.
ఎందుకంటారు?
నా వీడియోస్ వైరల్ అవుతున్నాయి. ఒక్కొక్క వీడియో మీద ఒక ఫైవ్ డాలర్స్ టెన్ డాలర్స్ వచ్చినా చాలు కదా.
అవును.
Ten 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 అట్లా థౌజండ్ డాలర్స్ అవుతాయి.
నిజంగా ఫేస్‌బుక్ నుంచి మీకు టెన్ లాక్స్ వస్తుందా?
వచ్చినాయి వచ్చినాయి. ఇప్పుడు రావట్లే. ఇప్పుడు ప్రజెంట్ పర్లే కొంత అమౌంట్, ఎందుకంటే మొత్తం ఎర్నింగ్ తగ్గించేశాడు, అందరికి తెలిసిందే వీడియో ద్వారానే.
అంటే వీడియోస్ ద్వారానే వచ్చాయా? ఇంకేమైనానా? వీడియోస్ ద్వారానే.
ఇంకేమన్నంటే ఏమి సైడ్ బిజినెస్ ఏం లేదు.
మరి మేమంతా గూడా చేస్తున్నాం. మాకెందుకు రావడం లేదు మరి?
మీరు మీరు వేరు నేను వేరు కదా. ఇప్పుడు మిమ్మల్ని మీతో పాటు ఇక్కడ రీల్ పెడతా, మీరు పెట్టండి నేను పెడతా, ఎవరికి ఎక్కువ యూస్ వస్తుందో చూద్దాం.
హ్మ్. ఓకే. ఓకే.
అలా అంటే అది పెట్టేదాన్ని బట్టి. మీరు రోజుకి ఎన్ని వీడియోలు పెడతారు?
రోజు లెక్క పెట్టను.
నేను రోజుకి హండ్రెడ్ వీడియోస్ పెడతా.
ఓకే. ఎందుకు?
ఇది వన్ టీవీ ఫోన్. ఇది
మరి వీడియోస్ పెట్టడానికి మీకు అంత ఖాళీ ఉన్నప్పుడు వీటి కోసం ఆఫర్స్ కోసం తిరగడానికి ఎందుకు ఖాళీ లేదు?
ఆఫర్స్ కోసం తిరగాలంటే ఇప్పుడు ఒక నెల తిరిగినాం అనుకో, ఒక ఎయిట్ ల్యాక్స్ నీళ్ళు. మనకి ఇల్లు లేదు, ఇల్లు కొనుక్కోవాలి.
ఓకే.
ఇల్లు కొనుక్కున్న తర్వాత మంచి సెటిల్ అయిన తర్వాత యాడికి పోతుంది మనకు. ఆ దేవుడు టైం ఇచ్చిండు. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుడు రాసిన రాత మనకున్న అదృష్టం ఎక్కడికి పోదు.
ఓకే.
లేటుగా కావచ్చు కానీ లేటెస్ట్గానే ముందుకు వస్తాం పక్కా.
నమ్ముతారు.
నేను ఒకప్పుడు ఒకప్పుడు టిక్ టాక్లో ఫేమస్ అయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత దారి చూడు దుమ్ము చూడు సాంగ్ కవర్ సాంగ్ చేశాను నేను.
Okay. ఓకే.
ఆ పాట వైరల్ అయ్యి నానిగారు నాతోటి తిరుపతిలో ఆడియో ఫంక్షన్లో సెల్ఫీ దిగిండు.
ఓకే.
తర్వాత కొన్ని అడిగిన, కొంతమందిని అడిగిన, సార్ నాతో ఇట్లా నానిగారు ఫోటో దిగింది సార్, ఇంటర్వ్యూలు ఇవ్వండి సార్ అంటే ఎవ్వరు కూడా నన్ను ఇంటర్వ్యూ తీసుకోలే.
హ్మ్. ఓకే.
తీసుకున్న తర్వాత కొంచెం బాధపడ్డా, అదేంది ఇంత మంచిగా చేసినారు ఇంటర్వ్యూలు తీసుకోవట్లేదు అని లైట్ తీసుకున్నా.
ఓకే.
ఒకసారి అనుకున్నా నాన్న తీసుకుంటే బాగుండు, ఇప్పుడు వద్దంటే పిలిచి ఇంటర్వ్యూలు తీసుకుంటారో లేదా అంటే టైం వచ్చింది అంతే. ఆ Time కోసం మనం వెయిట్ చేయాలి, ఓకేనా?
Okay.
వెయిట్ అండ్ సీ, సబర్ కా ఫల్ మీఠా అంటారు చూసినారా, అది నిజం నిజం. నేనైతే ఇంటర్వ్యూల కోసం చూసా, ఎదురు చూసా.
Okay.
Rangamma Mangamma song cover song చేస్తే ఫైవ్ డేస్లో థర్టీ ఫైవ్ మిలియన్స్ పోయింది.
ఓకే.
పోయిన తర్వాత టీవీ ఫైవ్ వాళ్ళు కూడా నన్ను ఒక చిన్న దాంట్లో ఒక చిన్న సీన్లో నన్ను పిలిచి చేశారు, బాగా చేశారు అది అని. అట్లా దాని తర్వాత కొన్ని ఛానల్స్లో నేను పోయి బతిలాడుకున్నా, సార్ నన్ను ఇంటర్వ్యూ చేసుకోండి కొన్ని కొన్ని ఛానల్లో. ఏ ఇప్పుడు ఏం చేస్తాం అది అని చెప్పి అన్నారు నన్ను. అట్లాంటి వాళ్ళు ఇప్పుడు ఎన్నో ఇంటర్వ్యూలు, లాస్ట్ రంజాన్లోనే నూట యాభై ఇంటర్వ్యూలు ఇచ్చిన.
Okay. ఓకే. ఎక్కడ పెట్టారు ఆ ఇంటర్వ్యూలన్నీ?
టైం అంతే. అందరూ పెట్టుకున్నారు కదా ఛానల్స్లో. వన్ ఫిఫ్టీ ఇంటర్వ్యూస్ ఇచ్చా,
వన్ ఫిఫ్టీ ఇంటర్వ్యూస్ ఎక్కడ కనిపించాయి లాస్ట్ మంత్‌లో?
మస్తున్నా చూడండి. క్యాబ్ పెట్టుకొని మీరు కొట్టండి, నా ఈ వన్ మంత్ లాస్ట్ మంత్లో వన్ ఫిఫ్టీ ఇంటర్వ్యూస్ ఇచ్చా. మీ దాంట్లోనే ఇదే హిట్ టీవీలో ఇప్పుడు పదోదో పదకొండోదో నేను.
ఓకే. ఓకే. మీరు ఇంటర్వ్యూస్ ఇచ్చానంటున్నారు. ఇంతకి మీడియా వాళ్ళకే ఇచ్చారా? లేదంటే జాబ్ పర్పస్ ఇచ్చారా?
మీడియా media మీడియాస్కే
One fifty interview. okay.
మీ దాంట్లోనే ఇదే సీట్లో ఇది రెండో ఇంటర్వ్యూ.
అది తెలుసు. బట్ వన్ ఫిఫ్టీ ఇంటర్వ్యూస్ ఇచ్చానంటున్నారు కదా!
అవును, ఛానల్స్కి ఇచ్చా, చాలా ఛానల్స్కి ఇచ్చా.
ఓకే. అంటే నేను అన్ని ఛానెల్స్ ఉన్నట్టే వినలేదు అందుకు.
ఓ అమ్మ, మీకు మీకైతే మీరు ఇంకా చాలా తక్కువలో. హైదరాబాద్లో రెండు లక్ష ఛానల్స్ ఉంటాయి యూట్యూబ్ ఛానల్స్.
ఓకే.
మీకు సగం ఛానల్స్ కావాలంటే కృష్ణకాంత్ పార్క్ అడిగి పోండి, మొత్తం కెమెరాలు పట్టుకునే ఉంటారు.
హ్మ్.
హైదరాబాద్ ఖమ్మం ఓన్లీ హైదరాబాద్లో ఒక వన్ ల్యాక్ ఛానల్స్ ఉంటాయి.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.